कार्यता पंचायती कार्यता पंचायती कार्यता

रेस कॉल टू वेंटले वेंटले रेस कॉल टू वेंटले वेंटले रेस कॉल टू वेंटले वेंटले मिता प्रभुत्व उदयस्थ नाम जमाना पिकटोरी मिता प्रभुत्व उदयस्थ लाग रेस रेस ఆ పంచాయతీ కార్యదర్శికి ఈ పొద్దు ఇబ్బందులు బాధలు వచ్చాయి ఉదయం ఆరు గంటలకు పోవాలంటే బిడ్డలు వేసుకుని తల్లులు ఆడవాళ్ళు వంటలు చేసుకోకుండా ఆరు గంటలకే పోయి అక్కడ చేసుకోవాలంటే చాలా ఇబ్బందికర పరిస్థితి ఉంది అటువంటిది కాకుండా మాకు ఉన్న డిమాండ్లో మొట్ట సాయంత్రం ఐదు గంటల వరకు మాత్రమే మాకు విధులు నిర్వర్తించే విధంగా అవకాశం కల్పించవలసిందిగా కలెక్టర్ గారి ద్వారా ఉన్నతాధికారులకు ప్రభుత్వానికి తెలియజేయాలని వినతపత్ర వచ్చాము అదేవిధంగా ఐవేర్స్ కాల్స్ ద్వారా మా పనితీరును చేయడము కరెక్ట్ కాదు ఐవేర్స్ కాల్స్ కొంచెం కొంతమంది తెలిసి ఉంటుంది తెలియకుండా ఉంటుంది అధికారులు ఉంటారు ఇన్స్పెక్షన్ చేస్తారు వాళ్ళ ద్వారా చేయాలి కానీ ఈ ఐవేర్స్ కాల్స్ను వెంటనే రద్దు చేసే విధంగా చేయాల్సిందిగా కోరుచున్నాము అదేవిధంగా గ్రీన్ ఎంబర్జెట్స్కు జీతాలు తక్కువ కావడము సరైన టైంలో జీతాలు ఇవ్వకపోవడము ఇటువంటి వాటి వల్ల వాళ్ళు సరిగా రాకపోవడంతో కొంతవరకు ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయి కాబట్టి వాళ్ళకు జీతాలు డైరెక్ట్ ప్రభుత్వమే చెల్లించే విధంగా తర్వాత వాళ్లకు కనీస వేతనం పదివేల రూపాయలు కనీస వేతనం అందించే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాము ముఖ్యంగా ఇక్కడ ఎంతో మంది మహిళా కార్యదర్శులు ఉన్నారండి ఈ ఐవీఆర్ఎస్ కాల్స్ కి సంబంధించి ఉదయమే మమ్మల్ని ఆరు గంటలకి కీళ్ళకి వెళ్ళమని చెప్తున్నారు మేము ఒక కుటుంబాన్ని చూసుకుంటూ పంచాయతీని చూసుకోవాల్సిన పరిస్థితి మాకు ఎంతైనా ఉంది గ్రామంలో అన్ని పనులు చేసుకుంటే ఇళ్ళల్లో అన్ని పనులు చేసుకుంటూ గ్రామానికి వెళ్ళాలి అని అంటే ఇంట్లో చిన్నపిల్లలు వంట చేసుకోవాలి ఇంటిని సంరక్షించిన బాధ్యత మాకు ఎంతో ఉంది పెద్దవాళ్ళని చూసుకోవాల్సిన బాధ్యత ఉంది మేము ఇవన్నీ చూసుకున్న వెళ్ళాలి అంటే మేము ఉదయం ఐదు గంటలకే వెళ్ళాలా వెళ్లేదారుల మాకైనా అయితే కనుక మా కుటుంబాలకు ఎవరన్నీ రక్షణ కల్పిస్తారు ఒక కుటుంబం అనాథ ఉంది చిన్న చిన్న వయసులోనే ఎంతో రాత్రికి రాత్రి బ్రెయిన్ స్ట్రోక్ హార్ట్ స్ట్రోక్ చనిపోతున్నారు అధికారాలు ఇవ్వడం లేదు మేము డిడివో ఉండము లేదు మీరే డిడివో ఉండాలి కార్యదర్శి డీడీఓ అంటే వాళ్ళ పూర్తి బాధ్యతలు మాకు అప్పగించాలి వాళ్ళ ఎస్ఆర్లు మా దగ్గర ఉండాలి అలా ఉండేటట్టుగా అయితే మేము డిడివో ఉంటాము లేకపోతే నాకు ఆ డీడీఓ అన్నదే వద్దు